ప్రభునామంలో మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనంలో చూసుకుంటే, తండ్రి నీవు ఒప్పచెప్పిన పనిని నేను చేసి తిని అని చెప్పేసి చెప్పాడు. తండ్రి ఆయన కుమారుణ్ణి మరి ఏ విధమైనటువంటి పని ఒప్పచెప్పాడో అదే 17వ వచనం కాడి నుంచి మరి మొత్తం చదివితే మీకు స్పష్టంగా అర్థమవుతుంది. అది ఏ విధమైనటువంటి మాటలు అని అంటే, ప్రియ కుమారుని కుమార్తెలారా, యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కన్నులు ఎత్తి ఇట్లా నేను, తండ్రి నా గడియ వచ్చి ఉన్నది, నీ కుమారుడు నిన్ను మహిమపరిచినట్లు నీ కుమారుని మహిమపరచు. నీవు నీ కుమారునికిచ్చిన వారి కందరికీ ఆయన నిత్య జీవము అనుగ్రహించినట్లు సర్వశరీరుల మీద ఆయన మరి అధికారమిచ్చింది. అద్వితీయ సత్యుడు దేవుడైనను నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటకు నిత్య జీవము చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. తండ్రి, లోకములో పుట్టక మునుపు నీ యొద్ద నాకు నీ మహిమ ఉండెను. ఆ మహిమతో ప్రభువా మరి ఏ విధమైనటువంటి మరి మాటలు అని అంటే ఇక్కడ స్పష్టంగా గ్రహించేసిన విషయం ఏంటంటే, నీ మహిమతో నన్ను మరి తండ్రి లోకంలో పుట్టకముందు నీ యొద్ద నీ మహిమ ఉండు, నా మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచు. లోకములో నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామమును ప్రత్యక్షపరిచి. ఇవి తండ్రి లోకములో పుట్టక మునుపు నీ యొద్ద నాకు, ఈ మాట కొంచెం స్పష్టంగా గ్రహించండి. 17వ అధ్యాయంలో 5వ వచనం స్పష్టంగా గ్రహించండి. తండ్రి లోకములో పుట్టక మునుపు నీ యొద్ద నాకు నీ యొద్ద నాకు నీ మహిమ ఉండెను, నీ మహిమతో నన్ను ఇప్పుడు నీ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచు. లోకములో నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుష్యులు నీ నామమును ప్రత్యక్ష పరిచితిని, వారు నీ వారై ఉండిని, నీవు వారిని నాకు అనుగ్రహించితివి, వారు నీ వాక్యము గైకొని ఉన్నారు. నీవు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికి ఇచ్చి ఉన్నాను. అంటే ఈ మాట మొత్తం మీకు ఎందుకు స్పష్టంగా తెలియపరిచానంటే, 4వ వచనము 5వ వచనం చూసుకుంటే ఇక్కడ పలికినటువంటి మాటలు ఏమిటంటే, దిద్దుబాటు కలిగినటువంటి మాటలు ఏ విధంగా ఉన్నాయనంటే, ఒక మాటగా మీకు దిద్దుబాటు విషయంలో కొన్ని నిర్వచనాలు తెలియపరుస్తామని ఆశ కలిగి ఉన్నాను. ఇక్కడ తండ్రి కుమారునితో ఈ విధమైనటువంటి మాటలు పలికాడు అనేది మీకు స్పష్టంగా తెలియపరుస్తాను. అని అంటే ఇప్పుడు తండ్రి కుమారునితో ముందుగానే తెలియపరిచాడు. ఏమని? నీవు ఈ యొక్క భూలోకములో ప్రతి ఒక్క మానవుని కొరకు రక్తమును కార్చి సిలువలో మరి నీవు వారి కొరకై, వారి పాపముల కొరకై నీ సిలువలో నీ యొక్క రక్తమును కార్చి వారి పాప క్షమాపణ నిమిత్తమై నా యొద్దకు నీవు ప్రతి ఒక్కరికి ఈ లోక సువార్తను అందించి నీతి న్యాయముతోటి బోధించి వారి క్రియల చొప్పున వారిని నడుచుకొనక తండ్రి చిత్తమును నెరవేర్చమని చెప్పేసి ఇక్కడ ఆయన మరి కుమారుని తెలియపరిచి పంపించాడు. అని అంటే ఇప్పుడు మీకు ఒక సింపుల్ ఒక నిర్వచనం తెలియపరుస్తాను. ఇప్పుడు నిజమైన ఒక మాట స్పష్టంగా మీకు తెలియపరిచేటువంటి మాట ఏమిటంటే మాతృదేవో భవ, పితృదేవో భవ. సరే, ఇప్పుడు దేవుడి చిత్తమైనటువంటి ఆలోచన ప్రకారం ఆయన్ని మనం పక్కా పెడదాం. ఈ లోక సమాజము ఎలా ఉందనంటే ప్రియ కుమారుని కుమార్తెలారా, మరి ఈ లోక సమాజము మతాల వారిగా బోధన చేస్తున్నప్పుడు మతాల వారిగా బోధన చేస్తున్నారు అని అంటారు కదా. అయితే సరే, మతాల వారిగా ఈ యొక్క బోధ సంగతి పక్కా పెడదాం. లోకానుసారమైనటువంటి బోధకే ఇప్పుడు వస్తున్నాను నేను. లోకానుసారమైనటువంటి బోధ ఏమిటంటే మొట్టమొదటిగా గౌరవించేటువంటి వ్యక్తులు ఎవరంటే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, వీరే ముఖ్యమైన వారు అని చెప్పేసి తెలియపరుస్తారు కొన్ని విషయాలు మీకు మరి స్కూల్కి వెళ్ళినప్పుడు. అంటే ఇక్కడ గ్రహించాల్సిన విషయం ఏంటంటే మాతృ పితృ అంటే మాతృ అంటే తల్లి, పితృ అంటే తండ్రి, ఆచార్య అంటే గురువు. అయితే వీరందరినీ ఏ విధమైనటువంటి వాటితో పోల్చి గౌరవించారు అనేది ఇప్పుడు మనం స్పష్టంగా గ్రహిస్తాం. దేవో భవ అని అంటే ఇక్కడ దేవుడు అనేటువంటి పదాన్ని మనం స్పష్టంగా గ్రహించవచ్చు. అంటే వీరందరికీ నీతి క్రియలు ఏ విధమైనటువంటి బోధనతో కూడుకున్నటువంటి అంశాలు ఉన్నాయంటే ఇక్కడ దేవో భవ అని అంటే దేవుడు అనేది ప్రతి ఒక్కరికి నీతితో కూడుకున్నటువంటి అంశంగా ఇక్కడ తెలియపరచవచ్చు. ప్రియ కుమారుని కుమార్తె, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని చెప్పినటువంటి పలికినటువంటి మాటల్లో మరి ఇక్కడ లాస్ట్కి అంటే వీరి ముగ్గురిని ఒకే విధమైనటువంటి దేవుడితో పోల్చుకున్నారు. ప్రియ కుమారుని కుమార్తెలారా, అంటే ఇక్కడ మనం ఎంతటి విలువైన మాటలు అని అంటే వీరిని దేవుడితో పోల్చుకున్నారు. ఇప్పుడు లోకానుసారమైనటువంటి విషయాలకు వస్తే ఆఖరికి వీళ్ళు దేవునితో పోల్చారు కదా అని అంటే ఇప్పుడు ఈ దేవుడి విషయంలో చూసుకుందాం. నా యొక్క స్టేటస్లో ఈరోజు పెట్టినటువంటి, నిన్న పెట్టినటువంటి స్టేటస్లో చూద్దాం. ఇప్పుడు మరి ఇక్కడ వాళ్ళు పలికినటువంటి మాటలు ఎలా ఉన్నాయంటే, సరే ఆ విషయానికి వచ్చి పక్క పెడితే నా యొక్క స్టేటస్లో ఏమైనటువంటి అంటే ఇప్పుడు అనేకులు ఒక నాయకుడిని పెంచుకోవాలని అంటే మరి ఎక్కువ మంది కలిగినటువంటి ప్రజలు ఒక నాయకుడిని ఎంచుకుంటారు. అని అంటే ఎక్కువ మంది ఓటు వేస్తే ఆ యొక్క నాయకుడి నియమించబడతారు. సో ఇప్పుడు ఈ కుమారుని కుమార్తెల అలాంటిది ప్రపంచ దేశాలు మరి దేవుడి యొక్క మతపరమైనటువంటి ఒక మాటకు వస్తున్నారు. దేవుడు మతపరమైనటువంటి మరి ఆ యొక్క నమ్ముకున్నటువంటి వ్యక్తులు ఎక్కువ మంది అంటే అది క్రీస్తు అని చెప్పేసి చెప్పవచ్చు. ఎందుకనంటే 31.6% 7% ఉంది. అలాగే హిందువులు 20, ముస్లిమ్స్ 26% ఉంది. అలాగే హిందువులు 15% ఉంది. బౌద్ధులు 06 పాయింట్ ఉంది. అలాగే మరి మిగతా 15 మంది ఇతరులకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే ఇంకా మరి బౌద్ధులు కూడా 15 16 పాయింట్ ఉంది. అంటే ఇక్కడ ప్రియ కుమారుని కుమార్తెలారా, ఇక్కడ గ్రహించాల్సిన విషయం ఏంటంటే తండ్రిని, తల్లిని, అలాగే గురువుని మనం తీసుకుంటే వీరు తెలియపరిచేటువంటి ప్రతి మాట ఒక పిల్లవాడి స్థాయి నుంచి మంచి అనే ఒక జీవితానికి ఉండేటువంటి లక్షణాలను తెలియపరిచి ఒక దిద్దుబాటు కలిగినటువంటి జీవితాన్ని వారిని ఆచరణ పెట్టినప్పుడు ప్రియకుమారుని కుమార్తెలారా, మరి వారు ఒక క్రమ పద్ధతిలో నడిచినప్పుడు వారి జీవితము సఫలముగా మరి వారు మంచి మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దబడతారు. అది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంటే తల్లి ప్రేమను పంచుతుంది, అలాగే కొన్ని నీతులు తెలియపరుస్తాడు. తండ్రికి బాధ్యత కలిగిన జీవితాన్ని తెలియపరుస్తాడు. కానీ గురువు జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. అంటే ఏ విధమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు అనేసి ఇప్పుడు మీకు దిద్దుబాటు అనే ఒక అంశాన్ని మీకు తెలియపరిచాను కదా. దిద్దుబాటు అనగా మొట్టమొదటిగా స్కూల్కు వచ్చినటువంటి పిల్లలకు ఏ అక్షరాలతోటి మరి దిద్దిస్తాడు అని అంటే పలక మీద ఆ, ఆ, అలాగే ఈ, ఈ అని ఈ పదాలని తాను ఆ, ఆ అని రాసి ఆ పిల్లవాడిని, ఆ కుమార్తెను, కుమారుని, అంటే ఆ చిన్న పిల్లవాళ్ళని తోటి దిద్దింపు కలిగినటువంటి పదాలను దిద్దిస్తారు. అంటే వారు ముందుగానే తెలియపరిస్తే తెలుసుకున్నటువంటి జ్ఞానము వారికి ఉండదు కనుక ప్రియ కుమారుని కుమార్తెలారా, అలాగే ఇక్కడ మన స్పష్టమైన మాటలు గ్రహించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ తండ్రి, అలాగే ఇప్పుడు తండ్రి, తల్లి, ఆచార్య అనేటి వీరు ముగ్గురు దిద్దుబాటు కలిగినటువంటి జీవితాన్ని మనకి మన జీవితానికి అనుగ్రహించి మనల్ని మన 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 యొక్క జీవితాన్ని ఒక పద్ధతి కలిగినటువంటి జీవితంలో మరి నడిపిస్తూ న్యాయంతో కూడుకున్నటువంటి అని అంటే ఈ లోకంలో మొదటి నుంచి చూస్తే కానీ రాక్షసుల కాలం నుంచి చూసినా కూడా ప్రియకుమారుని కుమార్తెలారా, ఎవరు దుర్బుద్ధి కలిగినటువంటి జీవితంతో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు అంతగా నిలవలేదు. ప్రియ కుమారుని కుమార్తెలారా, ఇక్కడ మనం చూడవచ్చు రాక్షసుల కాలం నుంచి వరకు ఈ రోజు వరకు స్వార్థంతో స్వభావంతో కూడుకున్నటువంటి జీవితాలతో ఉన్నటువంటి ప్రతి మానవుడు కూడా ఎవరు చిరస్థాయిగా నిలబడినటువంటి వ్యక్తులు లేరు. అయితే ప్రియ కుమారుని కుమార్తెలారా, ఇక్కడ మనకి కావాల్సింది ఏంటంటే దిద్దుబాటు కలిగినటువంటి జీవితం. ఈరోజు తల్లి, తండ్రి, అలాగే గురువు మరి లేకుంటే మరి ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి జీవితాలతో ఉంటారంటే జైలుతో నిండుతున్నటువంటి ప్రపంచంగా నిండిపోతుంది. ఎందుకు అని అంటే చెప్పేవాడు ఉండడు. తమ స్వార్థంతో నిండుకొని తమ అవసరాల కోసం మరి ఇతరులపై తమ దుష్ప్రభావం చూపిస్తారనేది ఇక్కడ మనం గ్రహించాలి ప్రియ కుమారుని కుమార్తెలారా. అయితే మీకు దిద్దుబాటు కలిగినటువంటి అంశాన్ని ఏ విధంగా తెలియపరుస్తున్నానంటే, తల్లిగా క్రీస్తు, తండ్రిగా యెహోవా దేవుడు, ఆచారిగా బైబిల్. అని అంటే గురువు ఏ విధమైనటువంటి దిద్దుబాటుతో ఇస్తాడు అని అంటే చదువుతోటి. చదువు అనేది ప్రతి ఒక్కరికి లోక జ్ఞానాన్ని తెలియపరుస్తుంది. ప్రియ కుమారుని కుమార్తెలారా, ఎంతో అద్భుతమైన విషయము. మరి అటువంటి చదువు కలిగినటువంటి పుస్తకము బైబిల్ ఉంది కదా, ఆ బైబిలు నీ జీవితానికి, నీ జీవానికి దేవుని యందు నీవు రక్షింపబడే విధంగా ఆ యొక్క పరిశుద్ధ గ్రంథము నీకు జీవాన్ని ఇస్తుంది. ఎంత అద్భుతమైన విషయం. ఇక్కడ గురువు దిద్దుబాటుతోటి పిల్లలకు ఆ యొక్క అక్షరాలు నేర్పించినప్పుడు ఆ యొక్క అక్షరాలను మనం దిద్ది ఒక జీవితాన్ని, మన జీవితాన్ని ముందుకు ఎలా నడిపిస్తామో, అలాగే మనం లోక జ్ఞానాన్ని ఎలాగా సంపాదించుకుంటామో, ఏ విధమైనటువంటి జీవితంలో నడిస్తే మనం ఎలా బాగుపడతామనేది ఇక్కడ తెలియపరుస్తారో, అటువంటి జ్ఞానము నువ్వు చేసే ప్రతి క్రియ నీతి న్యాయము మరి మంచి స్వభావం కలిగినటువంటి జీవితాన్ని, ప్రతి అంశాన్ని, లోకంలో కూడుకున్నటువంటి ప్రతి అంశాన్ని కూడా బైబిల్ తెలియపరుస్తుంది.
ఎంత అద్భుతమైన విషయం. ఆచార్య అని అంటే విద్యతో తీర్పినటువంటి, అలాగే బైబిల్ అని అంటే మరి లోక జ్ఞానముతో పాటు దేవుని యొక్క జ్ఞానమును కూడా తెలియపరిచి నీ జీవితానికి జీవము కలిగించినటువంటిది మరి యొక్క పరిశుద్ధ గ్రంథం అని మనం గ్రహించాలి. ప్రియ కుమార్తెలు కుమారులారా, ఎంత అద్భుతమైన మాటలు ఇక్కడ మనం పలుకుతున్నాయంటే ప్రియ కుమారుని కుమార్తెలారా, మరి ఇక్కడ స్పష్టమైన మాటలు మనం గ్రహించవచ్చు. అలాగే మరి ఒక అంశాన్ని తీసుకుంటే అది ఏ విధమైనటువంటి దిద్దుబాటు కలిగినటువంటి జీవితంతో ఉందో అనేది ఇక్కడ మరి కుమారుని కొరకు తండ్రి కుమారుని కొరకు మన కొరకు తల్లిగా కాపాడుటకు ఈ లోకానికి పంపించి ఉన్నాడు కదా. మరి ఆ పంపినటువంటి విధానంలో ఒక అంశాన్ని తీసుకుంటే 53 యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనం తీసుకుంటే, యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనం తీసుకుంటే, మన అతిక్రమమును బట్టి అతడు గాయపరచబడెను అని చెప్పేసి చెప్పినటువంటి మాటలు మనం ఇక్కడ చూడవచ్చు. ప్రియ కుమారుని కుమార్తెలారా అని అంటే ఇక్కడ యెషయా గ్రంథంలో పలికినటువంటి మాటలు క్రీస్తు కొరకు పలికినటువంటి మాటలు. అసలు యెషయా గ్రంథం ఎక్కడుంది అని అంటే పాత నిబంధనలో ఉంది. ప్రియ కుమారుని కుమార్తెలారా, పాత నిబంధనకి కొత్త నిబంధనకి ఏం సంబంధం వచ్చింది? క్రీస్తు కొత్త నిబంధనలో కదా, మరి పాత నిబంధనకి ఏం సంబంధం అని అంటే ఇక్కడ పాత నిబంధనలో దేవుడు ముందుగానే తెలియపరిచాడు. పాత నిబంధనలో దేవుడు ముందుగానే ప్రవక్తల ద్వారా తెలియపరిచాడు. తండ్రి ఈ లోకానికి వస్తాడు, ప్రతి మనిషిని కొరకు మరి పాప విమోచన కలగ చేస్తాడు. అలాగే ప్రతి మనిషిని రక్షించుటకు తన చిత్తమును తండ్రి చిత్తమును నెరవేర్చి మన కొరకు రక్తమును కార్చి మనల్ని రక్షిస్తాడు అనేసి ఇక్కడ దేవుడు మరి పాత నిబంధనలు ముందుగానే తెలియపరిచాడు. ఎంతో అద్భుతమైన విషయాలు అని అంటే ఈ పాత నిబంధనలో యెషయా ప్రవక్త కదా రాసింది, మరి యెషయా ప్రవక్త కదా. మరి ఇప్పుడు యెషయా ప్రవక్తకి మరి కొత్త నిబంధనలు ఎప్పుడు ఉన్న యేసుక్రీస్తు దేవుడు అంటే మొత్తం మార్కు లూకు నుంచి తీసుకున్నటువంటి యేసుక్రీస్తు దేవుడు 1వ శతాబ్దం నుంచి ఇచ్చినటువంటి యేసుక్రీస్తు దేవుడు మరి ఒకటో శతాబ్దం నుంచి క్రీస్తు పూర్వం అంటే క్రీస్తు శకం 1వ శతాబ్దం నుంచి వచ్చినటువంటి క్రీస్తు దేవుడు మరి ఒకటో క్రీస్తు పూర్వం అనగా మరి క్రీస్తు పూర్వం ఉన్నటువంటి యెషయా ప్రవక్తను మనం చూడవచ్చు. ప్రియ కుమారుని కుమార్తెలారా అని అంటే ఇక్కడ తండ్రి తన కుమారునికి తెలియపరిచాడని చెప్పేసి చెప్పాడు. ఎక్కడ చెప్పాడు? ఎక్కడ చెప్పాడు? యోహాను సువార్తలో చెప్పాడు. ఏమని చెప్పాడు? యోహాను సువార్తలో మరి 17వ అధ్యాయం 4వ వచనము 5వ వచనము చూసుకుంటే ఇక్కడ మరి తండ్రి ఆయన పని చేయుటకు కుమారుని పంపించాడు. తండ్రి నీ చిత్తం ప్రకారము నేను చేసి ఉన్నానని చెప్పాడు ఇక్కడ యోహాను సువార్తలో. ఎంతో అద్భుతమైన మాటలు అని అంటే ప్రియ కుమారుని కుమార్తెలారా, అంటే కుమారుడికి ముందుగానే తండ్రి తెలియపరిచి కొన్ని విషయాలను ఒక దిద్దుబాటు కలిగినటువంటి మరి ఈ లోకమునికి అనుసారమైనటువంటి మరి మనుషుల రక్షణ కొరకు మరి కుమారుడికి తెలియపరిచి తనని సెలవులు మరి దేవుడు తన యొక్క రక్తమును కాచే విధంగా తండ్రి కుమారునికి తెలియపరిచి ఉన్నాడు. ప్రియ కుమారుని కుమార్తెలారా, ఎంతో అద్భుతమైన విషయం అని అంటే ఇదిగో ప్రతి ఒక్కరూ నీతి క్రియల చొప్పున నడుచుకునే విధంగా మరి తండ్రి తెలియపరిచి ఉన్నాడు కదా. అయితే మీకు ముందుగానే ఒక అంశం తెలియపరిచింది ఏమిటి అని అంటే, ఇదిగో సరే మరొక అంశం తీసుకుందాము. అలాగే మరి ఈ యొక్క లూకా సువార్తలో 23వ అధ్యాయము 33వ వచనం తీసుకుంటే, ప్రియ కుమారుని కుమార్తెలారా, లూకా సువార్త 23వ అధ్యాయము వారు కపలమనబడి స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపునకు ఒకరిని ఎడమవైపు ఒకరిని ఆ నేరస్తులతో ఆయన కూడా సిలువ వేసి అని చెప్పేసి ఇక్కడ పలికినటువంటి మాటలు చూడవచ్చు. అని అంటే ఇక్కడ యెషయా ప్రవక్త ద్వారా తెలియపరిచినటువంటి యెషయా గ్రంథంలో తెలియపరిచినటువంటి మాటలు ఇక్కడ మనం చూస్తే, అలాగే మరి క్రీస్తుని సిలువకు అప్పగించబడినటువంటి మాట ఇక్కడ మనం చూడవచ్చు. అని అంటే ఇక్కడ ఏ విధమైనటువంటి మాటలు కుమారుడికి తెలియపరిచి ఆ కుమారుని ద్వారా భూలోకంలోకి మరి చాలామందికి ముందుగానే తెలియపరిచి మరి అటువంటి రీతిలో మరి కుమారునికి సెలవు అప్పగించినటువంటి విషయము, దిద్దుబాటు కలిగినటువంటి విషయం ఇక్కడ మనం చూద్దాం. ప్రియ కుమారుని కుమార్తెలారా, తల్లి ఏ విధమైనటువంటి ప్రేమ పంచుతుందనంటే తన కుమారుని రక్షించు, తన కుమారుని కుమార్తె రక్షించుటకు తన ప్రాణము సైతం లెక్క చేయదు. అవును కదా? ఎంతో అద్భుతమైన మాటలు, ఎంతో అద్భుతమైన మరి అర్థం కలిగినటువంటి ప్రేమ మూర్తులు ఇక్కడ మనం చూడవచ్చు ప్రతి అంశాన్ని. అని అంటే ఇక్కడ యెషయా గ్రంథంలో తెలియపరిచినటువంటి మాట, మరి లూకా సువార్తలు తెలియపరిచినటువంటి మాటలు, మరి లూకా సువార్తలు 23వ అధ్యాయం 33వ వచనం చూస్తే తండ్రిని సెలవుకు అప్పగించినటువంటి విధానము మనం చూడవచ్చు. అని అంటే కుమారునికి ముందుగానే తెలియపరిచి సెలవు వారికి అప్పగించినటువంటి విధానములో, అలాగే మరి అదే లూకా సువార్త 22వ అధ్యాయము 63వ వచనం చూద్దాం. యేసును పట్టుకొనిన మనుషులు ఆయనకు అపహసించి కొట్టి ఆయనను ముఖం మీద కప్పి, మరి నిన్ను కొట్టిన వాడెవడో ప్రవచింపమని ఆయనను అడిగి ఆయనను విరోధం. అంటే ఇక్కడ క్రీస్తును సిలువకు అప్పగించే ముందు అయితే యెషయా గ్రంథంలో కూడా మీకు ఒక్కొక్క మాట స్పష్టంగా తెలియపరిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఒక్కొక్క అంశానికి ఒక్కొక్క లెక్క దిద్దుకోగలిగినటువంటి లెక్కలు ఇక్కడ చాలా స్పష్టంగా చూడవచ్చు. మన అతిక్రమమును బట్టి ఆయన గాయపరచబడెను అనేసి ఇక్కడ గాయపరచబడెను అనే అంశానికి మీకు మరి లూకా సువార్తలో 22 అధ్యాయంలో 63 వచనంలో తెలియపరిచాను. అని అంటే మనుషుల చేత మరి ఇక్కడ గాయపడిన అంశాన్ని అని అంటే ఇక్కడ లూకా సువార్తలో మరి అలాగే మరి 22 అధ్యాయంలో 63 వచనంలో మీకు తెలియపరిచాను. కుమారుని కుమార్తెలారా అని అంటే ఇక్కడ స్పష్టంగా మరి ఇక్కడ అంటే స్పష్టంగా అని అంటే తండ్రిని ఏ విధమైనటువంటి మాటలు మరి కుమారుడితో పలికి ఉన్నటువంటి మాటలు, అలాగే మరి ఈ లోకంలో ఉన్నటువంటి మరి అనేకులకు ముందుగానే తెలియపరిచి అని అంటే.